నమస్తే, welcome to 4 Sides TV bulletin కి స్వాగతం. ముందుగా headlines. బీజేపీ కోసమే దశల వారీగా ఎన్నికలు, మోడీ సూచనలతోనే నోటిఫికేషన్ అంటూ మమత విమర్శలు. మణిపూర్లో 11 పోలింగ్ స్టేషన్లలో రీపోలింగ్ ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులకు ఈసీ ఆదేశం. ఇవాళ భువనగిరిలో సీఎం రేవంత్ ఎన్నికల ప్రచారం, భారీగా ఏర్పాట్లు చేస్తున్న కాంగ్రెస్ శ్రేణులు. వరంగల్ లో కడియం వర్సెస్ రాజయ్య, శ్రీహరి ఎస్సీ కాదంటూ మాజీ ఎమ్మెల్యే విమర్శలు. అధికారాన్ని వాడుకుంటూ ప్రధాని మోడీ, ఆయన మంత్రివర్గం విస్తృతంగా ప్రచారం చేసుకునేందుకే ఎన్నికల కమిషన్ 7 దశల్లో లోక్సభ పోలింగ్ చేపట్టిందని పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఆరోపించారు. మోడీ, ఆయన కేబినెట్ సహచరులు ప్రత్యేక విమానాల్లో తిరుగుతూ ప్రతి దశ పోలింగ్లోనూ ప్రచారంలో ప్రతిపక్షంపై పైచేయి సాధించాలని ఏప్రిల్ 19 మొదలుకొని జూన్ 1వ తేదీ వరకు సుదీర్ఘ ఎన్నికల ప్రణాళిక రూపొందించిందని ఈసీపై మండిపడ్డారు. మాల్డా జిల్లా గజోల్లో శనివారం జరిగిన ఎన్నికల ప్రచార సభలో మమత మాట్లాడారు. గతంలో మే కల్లా ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యేది. ఈసారి మాత్రం జూన్ 1వ తేదీ వరకు పొడిగించడంతో ప్రధాని మోడీ సైనిక విమానాల్లో ఎన్నికల ప్రచారానికి తిరుగుతున్నారు. బీజేపీ నేతలు హెలికాప్టర్లను కూడా బుక్ చేసుకుంటూ ఉండటంతో ప్రతిపక్ష నేతలు ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా పాల్గొనే అవకాశం లేకుండా పోతోంది అని ఆమె ఆరోపించారు. మణిపూర్లో ఏప్రిల్ 19న ఓటింగ్ సందర్భంగా హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. దుండగులు ఈవీఎంలను ధ్వంసం చేశారన్న ఆరోపణల దృష్ట్యా మణిపూర్ లోక్సభ నియోజకవర్గంలోని 11 పోలీస్ స్టేషన్లలో ఏప్రిల్ 22న రీపోలింగ్ నిర్వహిస్తున్నట్లు ఎన్నికల సంఘం శనివారం ప్రకటించింది. ఈ స్టేషన్లలో ఏప్రిల్ 19న జరిగిన ఓటింగ్ చెల్లదని ప్రకటించి తాజాగా ఓటింగ్ నిర్వహించాలని ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకుంది. ఇన్నర్ మణిపూర్, ఔటర్ మణిపూర్ అనే రెండు లోక్సభ నియోజకవర్గాల్లో శుక్రవారం 72% ఓటింగ్ నమోదైంది. శుక్రవారం ఓటింగ్ ముగిసిన తర్వాత సంఘర్షణతో కూడిన మణిపూర్లోని 47 పోలింగ్ స్టేషన్లలో రీపోలింగ్ నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. శుక్రవారం రాష్ట్రంలోని 2 పార్లమెంటు స్థానాలు, ఇన్నర్ మణిపూర్ నియోజకవర్గంలోని అన్ని బూత్లు, ఔటర్ మణిపూర్ నియోజకవర్గంలోని కొన్ని బూత్లలో మొదటి దశ ఓటింగ్ జరిగింది. ఔటర్ మణిపూర్లోని కొన్ని పోలింగ్ కేంద్రాల్లో ఏప్రిల్ 26న రెండో దశ ఓటింగ్ జరగనుంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లోక్సభ ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా ఉన్నారు. ఓవైపు రాష్ట్రంలో ఎంపీ అభ్యర్థుల తరపున ప్రచారం నిర్వహిస్తూ మరోవైపు ఇతర రాష్ట్రాల్లోనూ ప్రచారం చేస్తున్నారు. మొన్న కేరళ పార్లమెంట్ ఎన్నికల క్యాంపెయిన్లో పాల్గొన్న రేవంత్ నిన్న కర్ణాటకలో పర్యటించారు. అక్కడ తెలుగు మాట్లాడే సరిహద్దు ప్రాంతంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇక అక్కడి నుంచి సాయంత్రం హైదరాబాద్కు తిరిగి వచ్చారు. ఇక ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి భువనగిరిలో పర్యటించనున్నారు. భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ కు మద్దతుగా నేడు సీఎం ప్రచారం నిర్వహించనున్నారు. భువనగిరిలో నిర్వహించనున్న రోడ్ షోలో పాల్గొనున్నారు. సీఎం అయ్యాక రేవంత్ రెడ్డి తొలిసారి భువనగిరిలో పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలో పార్టీ శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికేందుకు భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యమంత్రి పర్యటన దృష్ట్యా పోలీసులు పట్టణంలో పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. ఈ ఎన్నికల్లో 15 ఎంపీ సీట్లు గెలవడమే లక్ష్యంగా రేవంత్ ప్రచారం సాగుతోంది. సిద్దిపేట జిల్లాను రద్దు చేస్తానన్న కాంగ్రెస్కు ఓటు వేయకండి అని పిలుపునిచ్చారు మాజీ మంత్రి హరీష్ రావు. మెదక్ సభలో ముఖ్యమంత్రి రేవంత్ చేసిన విమర్శలకు కౌంటర్ ఇచ్చారు. ప్రతిపక్షంలో ఉండగా తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి గజ్వేల్లో, మెదక్ జిల్లాలో మాత్రమే జరిగిందని చెప్పి ఇప్పుడు ఇంకా అభివృద్ధి కాలేదని తప్పుడు ప్రచారం చేస్తున్నాడని మండిపడ్డారు. ఇందిరాగాంధీ మెదక్కి ఏం చేసిందని ప్రశ్నించిన హరీష్ రావు మెదక్లో కొత్త జిల్లాలు ఏర్పాటు చేసింది, రైల్వే లైన్ తెచ్చింది కేసీఆర్ అని కొనియాడారు. మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ వంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్మించి లక్షల ఎకరాలకు కేసీఆర్ నీళ్లిచ్చారని, 3 యూనివర్సిటీలు తీసుకొచ్చిన ఘనత కేసీఆర్కే దక్కుతుందని అన్నారు. ఎన్నికల్లో పోటీ చేయాలని చాలా మంది కోరుకుంటారు. కానీ విధి విధానాలు, అర్హతలేమిటో ఎవరిని అడగాలో తెలియక తికమక పడుతూ ఉంటారు. అలాంటి వారి కోసం ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. భారతదేశంలో ఎన్నికలు పోటీ చేయాలంటే 25 ఏళ్ల వయసు నుండి ఖచ్చితంగా భారత పౌరుడై ఉండాలి.
రాజ్యాంగానికి, భారత సార్వభౌమాధికారానికి లోబడి నడుచుకుంటానని ప్రమాణపత్రం సమర్పించాలి. దేశంలోని ఏదో ఒక ప్రాంతంలో ఓటు హక్కు కలిగి ఉండాలి. అభ్యర్థులను ప్రతిపాదించేవారు ఖచ్చితంగా అదే నియోజకవర్గంలో ఓటరుగా నమోదై ఉండాలి. ఫారం 2Bలో నామినేషన్ పత్రాలు దాఖలు చేయాలి. ఓసీబీసీ అభ్యర్థులైతే 10,000 రూపాయలు డిపాజిట్ చెల్లించాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులైతే 5,000 చెల్లిస్తే సరిపోతుంది. జనరల్ స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థులకు సైతం ఈ నిబంధన వర్తిస్తుంది.
కుల ధృవీకరణ పత్రాన్ని నామినేషన్ సమయంలో సమర్పించాలి. స్వతంత్ర అభ్యర్థిని 10 మంది ఓటర్లు ప్రతిపాదించాల్సి ఉంటుంది. నామినేషన్ సమయంలో నోటరీ చేసిన అఫిడవిట్ సమర్పించాలి. ఇందులో ఆస్తులు, అప్పులు, కేసుల వివరాలు సమగ్రంగా చూపించాల్సి ఉంటుంది. అఫిడవిట్లోని అన్ని కాలమ్స్ను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఏ ఒక్క కాలంను వదిలేసినా నోటీసులు జారీ చేస్తారు. అప్పటికీ స్పందించకపోతే నామినేషన్ను తిరస్కరిస్తారు. ఒక వ్యక్తి 4 సెట్ల నామినేషన్లు దాఖలు చేయవచ్చు. డిపాజిట్ మాత్రం ఒకసారి చెల్లిస్తే సరిపోతుంది. నామినేషన్ దాఖలు గడువు ముగిసేలోపు 4 సెట్ల నామినేషన్ను ఏ రోజైనా దాఖలు చేయవచ్చు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు 40 లక్షలు, లోక్సభకు 95 లక్షలు వరకు మాత్రమే ఎన్నికల ప్రచారం కోసం ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఎన్నికల ఖర్చు మొత్తాన్ని ప్రత్యేకంగా ప్రారంభించిన ఖాతా ద్వారానే నిర్వహించాల్సి ఉంటుంది. పోటీ చేసే అభ్యర్థుల ప్రచార వాహనానికి సంబంధించి అనుమతి తప్పకుండా పొందాలి. కేంద్ర ఎన్నికల సంఘం నిర్దేశించిన ఫారం 26 నోటరైజ్డ్ అఫిడవిట్లో అన్ని వివరాలను నమోదు చేయాల్సి ఉంటుంది. అలాగే పోటీ చేసే అభ్యర్థి డిపాజిట్ కూడా చెల్లించాల్సి ఉంటుంది. డిపాజిట్ వెనక్కి రావాలంటే చెల్లిన ఓట్లలో కనీసం 1/6 వంతు ఓట్లు పొందాలి. అంటే 100కు దాదాపుగా 17 ఓట్లు పొందాలి. అలా పొందిన అభ్యర్థులకు డిపాజిట్ తిరిగి చెల్లిస్తారు. లేదంటే అభ్యర్థులకు డిపాజిట్ తిరిగి రాదు. దీన్నే డిపాజిట్ గల్లంతు అంటూ ఉంటారు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల గుర్తులు అభ్యర్థులకు రావాలంటే ఏ ఫారం, బి ఫారం కావాల్సి ఉంటుంది. పార్టీ తన అభ్యర్థిగా ఎవరినైతే ఎంపిక చేస్తుందో వారికి బి ఫారం అందిస్తారు. బి ఫారం అందించే వ్యక్తికి ముందుగా ఇచ్చేది ఏ ఫారం. ఏ అభ్యర్థినైతే పార్టీ ఎంపిక చేసి ఏ ఫారం అందిస్తుందో వారికి మాత్రమే తరువాత బి ఫారం అందిస్తారు. ఏ ఫారం అందుకున్న పార్టీ అభ్యర్థి ముందుగా తనకు లభించిన ఏ ఫారంను ఎన్నికల అధికారులకు సమర్పిస్తారు. తద్వారా ఎన్నికల గుర్తును బదలాయిస్తారు.
మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ నేతలను అడుగడుగునా నిలదీయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సూర్యాపేట నియోజకవర్గంలోని నెమ్మికల్లో కృష్ణారెడ్డితో కలిసి రోడ్ షో నిర్వహించారు. ప్రాజెక్టుల్లో నీళ్లు ఉన్నా ఇవ్వకుండా పంటలు ఎండబెట్టి మూర్ఖులు కాంగ్రెస్ పార్టీ నాయకులని ఫైర్ అయ్యారు జగదీష్ రెడ్డి. కేసీఆర్ అడుగు బయట పెట్టగానే కాంగ్రెస్ నేతల్లో భయం మొదలైందని ఫైర్ అయ్యారు. రైతుల తరపున కొట్లాడే ఏకైక నాయకుడు కేసీఆర్ మాత్రమే అన్నారు.
మీరు చేపట్టే మా పొలాలు ఎండిపోయినాయి, ఎండిపోయిన పొలాలకు మీరు 3 సార్లు నీళ్లు ఇచ్చి 4వ తడి నీళ్ళు ఏదైతే ఆపినరో దాంతో పొట్టకొచ్చిన పొలాలు ఎండిపోయినాయి. ఆ ఎండిపోయిన పొలాలకు మీరే బాధ్యులు కాబట్టి 25,000 పరిహారం ఇవ్వండి అని చెప్పి కేసీఆర్ అడిగిండు. అంతేకాదు మీరు 2 లక్షల రుణమాఫీ చేస్తానన్నారు, అది చెయ్యండి. రైతు బంధు ఇవ్వలేదు, రైతు బంధు వెంటనే ఇవ్వండి. ఇవాళ ఏదైతే కళ్ళాలలో వడ్లున్నాయో, ధాన్యం కేంద్రాలలో వడ్లున్నాయో అవి వెంటనే కొనాలి. వెంటనే కొని 500 రూపాయల చొప్పున బోనస్ ఇవ్వాలి క్వింటాలకు. మీరు మాట ఇచ్చినా ఎన్నికల కమిషన్ అడ్డం ఉందని చెప్పకు, నువ్వు ఎన్నికల కమిషన్కు రాయి, నేను మద్దతు ఇస్తా తప్పకుండా, ఓట్లు ఏమైనా కానీ రాజకీయాలు ఏమైనా కానీ నేను రైతుల కొరకు మద్దతు ఇస్తా అని చెప్పి కేసీఆర్ సూర్యాపేట నుంచి అడిగితే తెల్లవారి వాడు బలుపెక్కువై 100 నీ లిస్టు పంపమన్నాడు. లిస్టు పంపిన తర్వాత 4 గంటలు లిస్టు పంపినా దాని గురించి మాట్లాడకుండా కేసీఆర్ లాగు బీక్తా, కేసీఆర్ కండ్లు బీక్తా, కేసీఆర్ ఇంకేంటియో పీకుతా అని మాట్లాడుతున్నాడు. ఏమి పీకలేడు, వీనితో ఏమి కాదు, కేసీఆర్ వెంట్రుక కూడా పీకలేడు. తప్పకుండా ఇది దున్నపోతులాగుంది ప్రభుత్వం. దున్నపోతు ప్రభుత్వం మీద మీరు నీళ్లు పోస్తే అది ఇంకా 2 గంటలు పంతది తప్ప లేచి పనికి పోదు. దున్నపోతుని లేపి పని చెప్పాలంటే ముళ్ళుగర్రతో పొడవాలి. మీ ముళ్ళుగర్ర మీ చేతిలోనే ఉంది, ఆ ముళ్ళుగర్ర మీ ఓటు రూపంలో ఉంది. ఆ ఓటును మీరు కనుక సరిగ్గా వినియోగించి కారు గుర్తు మీద ఓటేసి కృష్ణారెడ్డిని గెలిపిస్తే రైతుగా కర్ర ఎట్లా పట్టుకోవాలో, దున్నపోతును ఎట్లా ఆడియాలో తెలిసిన కృష్ణారెడ్డి ఆ మీ రేసే ఓటును తీసుకొని పోయి ఈ ప్రభుత్వాన్ని ముళ్ళుగర్రలాగా పొడిచి తీసుకొస్తాడు, బయటికి తెచ్చి లేపుతాడు, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే పద్ధతుల్లో మీ కొరకు కొట్లాడతాడు. అందుకే ఇటువంటి యువకుణ్ణి, రైతు అయిన యువకుణ్ణి కేసీఆర్ గారు మీ అందరి ఆశీర్వాదం కొరకు పంపిండు. అందుకే మీరందరూ కూడా తప్పకుండా ఆలోచించి కారు గుర్తు మీద ఓటేసి కృష్ణారెడ్డి గారిని గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.
స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య నిప్పులు చెరిగారు. కడియం శ్రీహరి కులమేంటో చెప్పాలి అంటూ రాజయ్య ఫైర్ అయ్యారు. రిజర్వేషన్లు వాడుకొని దళిత జాతికి అన్యాయం చేస్తున్న వ్యక్తి కడియం శ్రీహరి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో కుట్రలు కుతంత్రాలు చేసి తన డిప్యూటీ సీఎం పదవి పోయేలా చేశాడంటూ కడియం శ్రీహరిపై రాజయ్య ఆరోపణలు గుప్పించారు.
చదివిన చదువు ఎంఎస్సి, చదువు కంప్లీట్ కాకముందే ఉద్యోగము, పక్కా రిజర్వేషన్ వాడుకొని ఎస్సీ కార్పొరేషన్ నుండి 1,45,000 తీసుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత పైసలు వాపస్ ఇన్స్టాల్మెంట్ కట్టగా వైఎస్ రాజశేఖర రెడ్డి రుణమాఫీ చేస్తే ఎస్సీ కార్పొరేషన్ లోను మంత్రి ఉన్నప్పుడు కూడా కట్టలే, మంత్రి ఉన్నప్పుడు కూడా కట్టలే. ఆయన 10 సంవత్సరాలు మంత్రి ఉన్న తర్వాత ఆయన లోన్ మాఫీ చేసిన చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ రకంగా నీకే రిజర్వేషన్ వాడుకునే హక్కు లేదు. వారు నిత్యము ఈడిగం చేసే ఊరు సమాజం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే 60 ఏళ్ల నుండి మన రిజర్వేషన్లను అప్పనంగా వాడుకోవడం కాకుండా దళిత దొరగా అసలు దొరలను పక్కన పెట్టి ఈ దళిత దొర అందరి మీద పెత్తనం చేసుకుంటూ మన ఏమైనా నిజమైననే దళితుడు అంటే ఆయన దళితుడు కాదు, మాదిగోడు అంటే అస్సలే కాదు, మానవుడంటే ఇంక అస్సలే కాదు, బయటోడంటే ఆయన పెట్టుకున్నది. కానీ ఆయన కులము పద్మశాలి, ఆయన పద్మశాలి కుటుంబంలో పుట్టి పెరిగి అక్రమంగా బయట కులంలో జొర్రి రిజర్వేషన్ పొందిన దుర్మార్గులు కడియం చేయాలి. దయచేసి విషయాలను కూడా మీకు తెలవాలా. ఈ రోజు ఏదో గొప్ప కోసం చెప్పే ముచ్చట కాదు, ఎందుకంటే ప్రత్యక్ష బాధ్యుని నేను.
తెలంగాణలో నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతోంది. మహబూబ్ నగర్లో కాంగ్రెస్ పార్లమెంటు అభ్యర్థి వంశీచంద్ రెడ్డి నామినేషన్ వేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతారు. రాష్ట్రం, దేశంలో కాంగ్రెస్ గాలి వీస్తుందని, దీంతో కాంగ్రెస్ జెండా ఎగురుతుందని వంశీచంద్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఈసారి మహబూబ్ నగర్ జిల్లా 2 పార్లమెంట్లతో పాటు రాష్ట్రంలో కాంగ్రెస్ 14 పార్లమెంట్ల సీట్లు గెలుచుకుంటామన్నారు. తనను పార్లమెంట్ ఎంపీగా గెలిపిస్తే పరిశ్రమలు నెలకొల్పడంతో పాటు స్థానిక యువతకు ఉద్యోగాలు కల్పిస్తానంటున్న పార్లమెంట్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డితో మా ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల పర్వం అయితే ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. నిన్న బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థి కూడా నామినేషన్ వేశాడు. నేడు మహబూబ్నగర్కి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీచందర్ రెడ్డి కూడా నామినేషన్ వేయబోతున్నారు. ప్రస్తుతం వారు మనతో ఉన్నారు, మాట్లాడడం. సార్ చెప్పండి, స్వయాన ముఖ్యమంత్రి గారే మీ నామినేషన్కి వస్తున్నారు, ఎలా చూస్తారు?
ముఖ్యమంత్రి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా పాలమూరుకి పాలమూరు బిడ్డ లాంటి వ్యక్తి. పాలమూరులో ఎప్పుడు ముఖ్యమంత్రి గారు అడుగుపెట్టినా వారు వారి స్థాయి అంటే నేను ముఖ్యమంత్రి అనేది మర్చిపోయి మనతో మమేకమయ్యి పాలమూరు బిడ్డగానే మనతో ఉంటారు. ఇవాళ నా తరపున ముఖ్యమంత్రి గారు నామినేషన్ దాఖలు చేయడానికి రాబోతున్నారు. ముఖ్యమంత్రి గారు వస్తున్నారనే విషయాన్ని తెలిసి తండోపతండాలుగా వేల సంఖ్యలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఇవాళ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలోని 7 శాసనసభ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ఇవాళ వస్తున్నారు. ఈ జన ప్రభంజనం చూస్తే ఖచ్చితంగా మహబూబ్ నగర్ లోక్సభ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ 2 లక్షల మెజార్టీకి తగ్గకుండా గెలవబోతుంది అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది.
గతంలో 7 నియోజకవర్గాలకు సంబంధించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్న తర్వాత బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపొందారు. ఇప్పుడు మీ గెలుపు ధీమాతో ఉన్నట్టేనా?
ఖచ్చితంగా మాకు 7 శాసనసభ్యులే కాకుండా బలమైనటువంటి క్యాడర్ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాంగ్రెస్ పార్టీ కోసం సైనికుల్లాగా పనిచేసేటువంటి కార్యకర్తల బలం ఉంది. అంతకన్నా ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు, ఈ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదాలు మాకున్నాయి. అన్ని వర్గాల ప్రజలు ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కొనసాగుతున్నటువంటి ప్రజాపాలనకు అండగా ఉంటున్నారు. ప్రజల ఆశీర్వాదంతో ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలవబోతున్నాము.
ముఖ్యంగా ఏదైతే బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఒక ఆడపడుచాన్ని చూడకుండా తన పైన విమర్శలు చేస్తున్నారని వారు అంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
విమర్శలు వేరే, వాస్తవాలు వేరే. వాస్తవాలు చెప్తే అవి విమర్శలు కాదు. నేను చెప్పిందంతా కూడా వాస్తవము. ఎక్కడ మాట్లాడినా వాస్తవాలు మాట్లాడేటువంటి వ్యక్తి వంశీచంద్ రెడ్డి. ఎవరన్నా సారాదందా చేస్తే వాళ్ళు సారాదందా చేస్తున్నట్టు అది విమర్శ ఎందుకైతే అది వాస్తవం అవుతుంది. దొంగ కళ్ళు అమ్మిన వాళ్ళని నువ్వు దొంగ కళ్ళు అమ్మినావంటే అది వాస్తవం అవుతుంది. కాంట్రాక్టర్ల దగ్గర పైసలు వసూలు చేస్తే అది వాస్తవం అవుతుంది. అది ఆరోపణ ఏం కాదు, నిజాన్ని వాస్తవము అని అంటాము. గద్వాల నియోజకవర్గంలో ఒక బలుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డకు వెన్నుపోటు పొడిచి మీ అల్లుడికి సపోర్ట్ చేసినాం అనేది గద్వాల ప్రజలు చెప్పుకున్నటువంటి నిజము. మక్తల్ నియోజకవర్గంలో మీ పార్టీకి చెందినటువంటి అభ్యర్థికి వెన్నుపోటు పొడిచి మీ తమ్మునికి మద్దతు ఇచ్చింది అనేది మక్తల్ నియోజకవర్గం. ఇందాక మా పోలీస్ చంద్రశేఖర్ రెడ్డి అన్న రావడం జరిగింది. పోలీస్ చంద్రశేఖర్ రెడ్డి అన్నను కానీ మక్తల్ నియోజకవర్గంలో ఎవరిని అడిగినా కానీ చెప్తారు, వాళ్ళ పార్టీకి చెందినటువంటి వ్యక్తికి వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి ఎవరనేది మక్తల్ నియోజకవర్గంలో మా చంద్రశేఖర్ అన్నని అడిగినా చెప్తారు, ఎవరిని అడిగినా చెప్తారు.
చివరిగా చెప్పండి, పార్లమెంటు నియోజకవర్గంలో ఓటర్లు వంశీచందర్ రెడ్డికే ఓటు వేయాలంటే ఎలా?
ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. వంశీచంద్ రెడ్డి నీతి నిజాయితీతో రాజకీయాలు చేసేటువంటి వాడు, బంగ్లా రాజకీయాలు కాదు, ప్రజల కోసం రాజకీయాలు చేసేటువంటి వ్యక్తి వంశీచంద్ రెడ్డి. పూటకొక పార్టీ మారి అవకాశవాద రాజకీయాలు చేసేటువంటి వ్యక్తి వంశీచంద్ రెడ్డి కాదు. నిజాయితీతో రాజకీయాలల్లా ధనార్జన ముఖ్యం కాదు, ప్రజలకు సేవ చేయడమే ముఖ్యం అనుకున్నటువంటి వ్యక్తి వంశీచంద్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారి అండతో ఈ నియోజకవర్గంలో అన్ని విధాలుగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తా.
మహబూబ్ నగర్లో సాగుకు యోగ్యమైనటువంటి ప్రతి ఎకరాకి కృష్ణమ్మ నీళ్లు తెచ్చి సాగునీరు అందిస్తా. అలానే పేదవాళ్లకు మంచి మెరుగైనటువంటి విద్య, ఆరోగ్య వసతులు కల్పించడంతో పాటు అన్ని వర్గాల వారిని, దళిత, గిరిజన, బడుగు, బలహీన, మైనార్టీ వర్గాల వారికి సముచిత న్యాయం కల్పిస్తూ అందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఈ మహబూబ్ నగర్ నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడతాను.
సో ఇది ఓవరాల్గా మొత్తానికి చూసినట్టయితే పాలమూరు పార్లమెంటు నియోజకవర్గంలో 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ యొక్క జిల్లాకు చెందిన వ్యక్తి కావడంతో రానున్న పార్లమెంటు ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తామని వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కుమార్తో Chandu, 4 sides TV, Mahabubnagar.
Telangana inter ఫలితాల విడుదల తేదీపై స్పష్టత వచ్చింది. ఏప్రిల్ 24న ఫలితాలను విడుదల చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం పరీక్ష ఫలితాలను ఉదయం 11 గంటలకు అధికారులు వెల్లడించనున్నారు. ఫిబ్రవరి 28 నుంచి మార్చి 19 తేదీల మధ్య ఇంటర్మీడియట్ పరీక్షలను ప్రభుత్వం నిర్వహించింది. 2 సంవత్సరాలకు కలిపి 9,80,978 మంది విద్యార్థులు పరీక్షలు రాశారు. మార్చి 10 నుంచి ఈ నెల 10వ తేదీల మధ్య మూల్యాంకనాన్ని పూర్తి చేశారు. గత ఏడాదితో పోల్చితే ఈ సంవత్సరం 15 రోజుల ముందుగానే ఫలితాలు ప్రకటించబోతున్నారు. 2023లో మే 9న రిజల్ట్స్ వచ్చాయి. ఈసారి మార్కుల నమోదులో ఎలాంటి సాంకేతిక సమస్యలు తలెత్తకుండా అధికారులు పకడ్బందీ చర్యలు తీసుకున్నారు. జవాబు పత్రాలను 3 సార్లు పరిశీలించారు. కోడింగ్, డీకోడింగ్ ప్రక్రియలను జాగ్రత్తగా పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలు పెత్తందారులు పేదలకు మధ్య జరుగుతున్నాయని Pendurthi YCP sitting MLA Annamreddy Adeep Raj అన్నారు. నామినేషన్ ప్రక్రియలో భాగంగా రెండో రోజు మండల తహసీల్దార్ కార్యాలయంలో ఆయన నామినేషన్ దాఖలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ జెండా ఎగురుతుందన్నారు. పంచగ్రామాల సమస్య ప్రధాన ఎజెండాగా ముందుకు వెళ్తున్నామన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ప్రతిపక్షాలు 1,00,000 కోట్లు అవినీతి ఆరోపణలు చేస్తే 151 సీట్లు గెలిపించిన రాష్ట్ర ప్రజల రుణపడి ఉంటుమంటున్న పెందుర్తి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్తో మా వైజాగ్ ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
కొనసాగుతూ ఉంది. నేటికి రెండో రోజు అయితే నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం పెందుర్తిలో ఉన్నాం. పెందుర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజు ఈరోజు ఒక సెట్ నామినేషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది, ఏ విధంగా ఉండబోతుంది 2024 సార్వత్రిక ఎన్నికలు?
ఖచ్చితంగా అండి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా, జగన్మోహన్ రెడ్డి గారు కానీ మేము కానీ అనేక సందర్భాల్లో చెప్పాం, ఇవాళ జరుగుతున్నటువంటి ఎన్నిక ఎక్కడా కూడా మనం మాట్లాడుకుంటే పెత్తందారులకి పేదరికానికి జరిగేటువంటి ఎన్నికలు అనేటువంటి చాలా క్లియర్గా కనబడుతుంది. ఇవాళ మనం చూసుకుంటే ప్రతి ఒక్క దగ్గర కూడా టీడీపీ పార్టీ కానీ జనసేన పార్టీ వాళ్ళ అహంకారం అనేటువంటిది వాళ్ళు స్వచ్ఛంద మనకి నీట్గా కనబడుతుంది. ఎందుకంటే మనం చూసుకుంటే పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ వాలంటీర్స్ తీసుకెళ్లి కనీసం పేదలకు ఇవ్వడానికి కూడా ఒప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో దానికి కంప్లైంట్లు పెట్టి ఆపించేటువంటి పరిస్థితులు ఇవాళ ప్రతిపక్షాలు దిగజారుతున్నాయంటే వాళ్ళు ఎంతగా ఇవాళ భయపడుతున్నారు అటువంటిది కూడా తెలుస్తుంది.
సరే, అన్నంరెడ్డి అదీపరాజు గారిని అధికారంలోకి వస్తే మొదటి సమస్య ఏ సమస్యను తీసుకోబోతున్నారు, దేని మీద స్టాండ్గా ఉండబోతున్నారు?
ఖచ్చితంగా ప్రధానంగా ఈ ప్రాంతంలో తీసుకునేటువంటి సమస్య పంచగ్రామాల భూ సమస్య. అది ఏదైతే గతంలో కూడా మేము హామీ ఇవ్వడం జరిగింది, గతంలో కూడా హామీ ఇచ్చినప్పటికీ కూడా గత 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం చేయలేనటువంటి ఇవాళ కార్యాచరణ మేమైతే చిత్తశుద్ధితో మేము చేశాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీని మీద ఒక కమిటీ ఫామ్ చేయడం, నాకు వచ్చినటువంటి మొట్టమొదటి అవకాశాన్ని అసెంబ్లీలో నేను పంచగ్రామాల భూ సమస్య మీద మాట్లాడడం, మరి ఏదైతే ముఖ్యమంత్రి గారు ఒక కమిటీ ఫామ్ చేసి దీని మీద పూర్తి అధ్యయనం చేసి ఏదైతే కోర్టుకి సబ్మిట్ చేయాల్సినటువంటి వాల్యూ గత ప్రభుత్వం తూతూ మంత్రంగా సుమారుగా ఒక 900 కోట్ల రూపాయల వాల్యూని పెట్టడం జరిగింది. కానీ అది ఎక్కడ కూడా సరిపోదు అనేటువంటి ఉద్దేశంతో అదనంగా జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి గాజువాక ప్రాంతంలో అదనంగా 2000 కోట్ల రూపాయలు, సుమారుగా 2000 కోట్ల రూపాయలు అదనపు ఆస్తిని ఇవాళ దేవస్థానానికి ఇచ్చి ఆ అంశాన్ని పరిష్కరించడానికి కూడా అన్ని రకాలైన ఏర్పాట్లు కూడా జరిగాయి.
మొన్న గాజువాక నియోజకవర్గం వేదికగా జరిగినటువంటి చంద్రబాబు నాయుడు మహాసభలో కొన్ని తీవ్రమైన వ్యాఖ్యలు అయితే అదీప్ రాజు మీద చేయడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు అంటారు?
నా మీద చేశారా?
మీ పైన చేశారు, అలాగే మంత్రి అమర్నాథ్ పైన కూడా చేయడం జరిగింది.
నేనైతే పెద్దగా పట్టించుకోలేదు.
తాడి గ్రామ సమస్యను పరిష్కరించలేదని.
తాడి గ్రామ సమస్య మీరున్నంతకాలం ఏం చేశారు? మీరున్నంతకాలం ఏం చేశారని అడుగుతున్నా. ఇవాళ పూర్తిగా తాడి గ్రామానికి సంబంధించి ఆల్టర్నేటివ్ ల్యాండ్ని ఐడెంటిఫై చేయడం, దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా జరిగాయి. అయితే చిన్న టెక్నికల్ ఇష్యూ ఏంటంటే ల్యాండ్ పుల్లింగ్ జరిగినప్పుడు పేదలందరికీ ఇళ్ల పట్టాలు ఇచ్చినప్పుడు అందులో కొంత ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ పుల్లింగ్లో పెట్టడం వల్ల అప్పుడు ఉన్నటువంటి ఎస్డీసీ అనితా గారు చేసిన చిన్న పొరపాటు వల్ల అది ఆగింది. దానికి ఆల్టర్నేటివ్ ల్యాండ్ కూడా బాడజంగాలపాలెం ప్రాంతంలో చూడడం జరిగింది. అక్కడ వీళ్ళందరికీ కూడా తరలించేయడం కూడా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి.
స్టీల్ ప్లాంట్కి సంబంధించి కానీ, లేకపోతే ఇక్కడ తాడి గ్రామానికి సంబంధించి కానీ, విశాఖ ఎన్టీపీసీకి సంబంధించి కానీ కొన్ని ప్రాంతాల నుంచి దుమ్ము ధూళి లేస్తుంది. ఈ నేపథ్యంలో ఎన్నికలను బహిష్కరిస్తామంటూ కూడా కొన్ని గ్రామస్తులకు సంబంధించినటువంటి సంఘాలన్నీ కూడా ఆరోపణలు చేస్తున్నాయి. ఒకవేళ వారు కానీ ఎన్నికలను బహిష్కరిస్తే ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారా లేదంటారా?
ఖచ్చితంగా అన్న, మీరు ఒక్కటి ఆలోచన చేయండి. ఇవాళ పొల్యూషన్ తగ్గించడం కోసం ఏదైతే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటివి ఎన్టీపీసీ అనేటువంటిది ఒక సాధారణమైన ప్లాంట్ కాదు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పవర్ సప్లై చేస్తున్నటువంటి ఒక నేషనల్ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ అది. ఆ పక్కన ఉన్నటువంటి హిందూజా కానీ దానికి సంబంధించి అనేకమైనటువంటి మందికి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇవాళ అక్కడ ఒక ప్లాంట్ రావడం వల్ల ఇవాళ కొన్ని వేలాదిగా, పరోక్షంగా వేలాదిగా, ప్రత్యక్షంగా వేలాది మంది ఉంటే పరోక్షంగా లక్షలాది మంది వాళ్ళు దాని మీద ఉపాధి పొందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి సమయంలో కొన్ని ఇబ్బందులు అనేటువంటివి మనకి ఇండస్ట్రీ వచ్చినప్పుడు ఉంటాయి. దానికి సంబంధించి ఆ పొల్యూషన్ అనేటువంటిది కంట్రోల్ చేయడానికి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు కూడా చేసాం. దానికి ఆ రోడ్స్ని వాటరింగ్ చేయడం కానీ, ఆ దుమ్ము ధూళి అనేటువంటిది బయటికి రాకుండా పూర్తిగా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కానీ అన్ని రకాలుగా కూడా చేసాం. ఒక పక్క ఇండస్ట్రీ అనేటువంటిది రన్ అవుతున్నప్పుడు ఎంతో కొంత చిన్న ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది. ఇంకా ఇక మీద అది కూడా లేకుండా పూర్తి స్థాయిలో దాని మీద చర్యలు చేపడతాం.
నామినేషన్ అనంతరం కూడా ప్రత్యేక ఎజెండాతో ముందుకు వెళ్తామంటూ అన్నంరెడ్డి అదీప్ రాజు చెప్పడం జరిగింది. ఎటువంటి ఎజెండా ముందుకు వెళ్ళబోతున్నారు? ప్రస్తుతం ఉన్నటువంటి మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
కార్యాచరణ అన్నది ఏ రాజకీయ పార్టీ కూడా బయటికి చెప్తే అది కార్యాచరణ అవ్వదు. మా పని మేము చేస్తున్నాం. ఎవరు అనుకున్నది వాళ్ళు అనుకునేవ్వండి. ఎంతమంది కుమ్మక్కైనా ఎంతమంది నాయకుల్ని బలవంతంగా ఇటు అటు చేసినా సరే, ఇవాళ నేను ఇందాకలు కూడా చెప్పా, మా పొత్తు అన్నటువంటిది నాయకులతోని కాదు, పార్టీలతోని కాదు, మా పొత్తు నేరుగా ప్రజలతో, డైరెక్ట్ ప్రజల దగ్గరికి వెళ్తాం. మేము తేల్చుకునేది నాయకులతో కాదు, ప్రజలు ఆశీర్వదిస్తే మేము అవుతాం. కానీ ఒక్కడో ఇద్దరు పనికిమాలిన నాయకులు పోతే దాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితులు మేమైతే లేము.
చివరగా ఎన్ని వేల ఓట్ల మెజార్టీతో అదీప్ రాజు గారు గెలుపొందబోతున్నారు?
మీరే చూస్తారుగా, జస్ట్ వెయిట్ అండ్ సీ. నేను ఇందాక కూడా చెప్పా, ఇందాక వేసిన నామినేషన్ కూడా జస్ట్ ఒక ట్రైలర్. 25నే మీరు చూడబోతున్నారు అది బాల వెంకట న్యూస్.
రైట్, 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఈ రోజే నామినేషన్ అయితే అదీప్ రాజు వేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అదీప్ రాజు కీలకమైన అంశాలు అయితే వివరించడం జరిగింది. సార్వత్రిక ఎన్నికల్లో తప్పకుండా విజయం సాధిస్తానని, పంచగ్రామాల సమస్యను తప్పకుండా నెరవేరుస్తానంటూ కూడా చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎన్టీపీసీ కానీ లేదా తాడి గ్రామ సమస్యను కూడా సత్వరమే పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తాను, ఒక స్టాండ్ తీసుకుంటానంటూ కూడా అదీప్ రాజు అయితే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఉదయ్తో చందు, 4 sides TV, Visakhapatnam, Pendurthi నుండి.
ఇవాళ పార్టీ అభ్యర్థులకు బీఫారాలు ఇవ్వనున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. కొన్ని సెగ్మెంట్లలో అభ్యర్థిత్వాల మార్పుపై తర్జన భర్జనలో ఉంది టీడీపీ. కొలిక్కిరాని సీట్లలోని అభ్యర్థులకు బీఫారాల జారీని పెండింగ్లో పెట్టే ఛాన్స్ ఉంది. బీఫారం తీసుకోవటానికి రావద్దని చింతమనేనికి సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. 2 రోజుల క్రితం బీఫారం తీసుకోవటానికి రావాలని చింతమనేనికి సూచనలు చేశారు. చివరి నిమిషంలో దెందులూరు టికెట్పై ట్విస్ట్ నెలకొంది. రేపు నామినేషన్ వేయడానికి సిద్ధపడుతున్నారు చింతమనేని. బీజేపీతో అనపర్తి సీట్ అడ్జస్ట్మెంట్లో భాగంగా దెందులూరు విషయమై టీడీపీ కసరత్తు చేస్తోంది. మడకశిర, ఉండి, పాడేరు, సూళ్లూరుపేట, మాడుగుల వంటి సెగ్మెంట్లలో అభ్యర్థులను మారుస్తారన్న ప్రచారం జరుగుతోంది. అమెరికా అపర కుబేరుడు ఎలన్ మస్క్ భారత పర్యటన వాయిదా పడింది. తన టెస్లా కంపెనీ బాధ్యతల ఒత్తిడి దృష్ట్యా పర్యటన వాయిదా వేసుకోవాల్సి వచ్చిందని శనివారం ఆయన ఎక్స్లో వెల్లడించారు. మరికొద్ది నెలల తర్వాత భారత్లో తన పర్యటన ఉంటుందని తెలిపారు. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం మస్క్ ఈ నెల 21, 22 తేదీల్లో భారత్లో పర్యటన, ప్రధాని మోడీతో భేటీ ఉన్నాయి. ఈ నెల 23వ తేదీన టెస్లా ఆర్థిక ఫలితాలపై చర్చించే ముఖ్యమైన కార్యక్రమం ఉన్నందున భారత్లో పర్యటన వాయిదా వేసుకున్నట్లు మస్క్ వివరించారు. భారత పర్యటన సమయంలో ఎలక్ట్రిక్ కార్ల తయారీ, టెస్లా కేంద్రం ప్రారంభం ప్రణాళికలను ప్రకటిస్తారని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తన స్టార్ లింక్ ద్వారా శాటిలైట్ ఇంటర్నెట్ వ్యాపారాన్ని భారత్కు విస్తరించే ఆలోచనలోనూ ఉన్నారు. మస్క్ పర్యటన వాయిదాపై కాంగ్రెస్ పార్టీ స్పందించింది. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఓటమి ఖాయమని ముందుగానే మస్క్ గ్రహించారని, పదవి నుంచి దిగిపోయే మోదీతో భేటీకి అంత దూరం వెళ్లటం ఎందుకని పర్యటన వాయిదా వేసుకున్నారని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ ఎక్స్లో వ్యాఖ్యానించారు.